VEMULAWADA పట్టణంలో శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్ర సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఆర్యవైశ్య సంఘాల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు Adi Srinivas, Nizamabad urban MLA Dhanpal Suryanarayana, MLC Buggarapu Dayanand, Telangana రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాతతో కలిసి పాల్గొన్నారు. ప్రభుత్వ విప్ ను వాసవి నిత్యాన్న సత్రం సంఘం వారు ఘనంగా సత్కరించారు. వారు మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్రం సంఘం వారు మరో వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఆనాడు స్వర్గీయ కోటగిరి వెంకటేశం మేఘిని మురళి ఆర్యవైశ్య సంఘానికి అందించిన కృషిని మరవలేనిదని అన్నారు. సమాజంలో ఆర్యవైశ్యుల పాత్ర మరవలేనిదని వారు సమాజ సేవలో ముందుంటారన్నారు. ప్రభుత్వ పరంగా ఆర్యవైశ్యులకు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటామని తెలిపారు. ఆర్యవైశ్యులకు ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Ramatheerthapu Madhavi, vice chairman Bingi Mahesh, Aryavysya సంఘ సభ్యులు తదితరులు ఉన్నారు.
మేడం చెప్తూ అదేవిధంగా సుజాత గారి గురించి చెప్పినప్పుడు సామాజిక సేవలు, సాంఘిక సేవలు, ఆత్మ సేవలు, అనేక సేవలు అందించారు. అందుకే వారికి పదవులు వచ్చింది. ప్రశ్నించినందుకే ఈరోజు సుజాత గారు వచ్చినటువంటి వారు. నేను కూడా అనేక సందర్భాల్లో ఈరోజు మీరు వచ్చిరని వచ్చింది. ఆల్రెడీ నా ఆత్మీయ సమ్మేళనం అయిపోయింది. ఇప్పటికే 3 సార్లు చేశారు విడివిడిగా. సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన మిత్రులు, వేములవాడ పట్టణంలో మంచి చెడు ఉన్నటువంటి అనేక మంది ద్వారా నాకు ఆత్మీయ సమ్మేళనం అయిపోయింది, ఆత్మీయ సంగమం అయిపోయింది. మీ కొరకే నేను ఇక్కడ ప్రత్యేకంగా నిలబడినటువంటి మాట. ఆ సందర్భం కూడా చెప్పిన, ఏ పల్లెల్లో అయినా ఏ గ్రామంలో అయినా ముందు గుడి కట్టాలన్నా బడి కట్టాలన్నా లేదు ఆటలో పోటీలు చేస్తున్నామంటే భోజనం గుడి కడుతున్నామన్నా ముందుగా వచ్చేది మీ దగ్గరకే రసీదు మీరు ఇస్తేనే ముందుగా ఆ కార్యక్రమం జరిగిందని చెప్పారు. అందుకే సామాజిక సేవలు ఆర్యవైశ్యులు ప్రతి గ్రామంలో కూడా ముందుండే వాళ్ళని చెప్పారు అనేక సందర్భాల్లో. అంతేకాదు పెళ్లి చేసుకుంటే అక్కడ తిరుపతి ఉందని కూడా కాదు, ఆ సొమ్ము చదివేది కూడా ఆర్యవైశ్యులు అని చెప్పారు కూడా అనేక సందర్భాల్లో కూడా చెప్పినటువంటి సందర్భం. నేను ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఆర్యవైశ్యుల దగ్గరనే తీసుకొని పోయి సర్దుకున్నటువంటి సందర్భం కూడా అనేక సందర్భాల్లో మా ఆర్యవైశ్యులు ఇక్కడ వేదిక మీద పెద్దలు కూడా చెప్పడం జరిగింది. ఇచ్చింది మళ్ళా నాకు అప్పయ్యప్పుడు కూడా మొదటి నుంచి వ్యాపారంలో ఉన్నాం కాబట్టి ఇచ్చింది కూడా మాకు తిరిగి అప్పచెప్పి వారి మన్నన పొందింది కాబట్టి ఈసారి ఎన్నికల్లో శాసనసభ్యులు గెలుపొంది. ఆ శాసనసభ్యులు గెలవడంలో కీలక పాత్ర కూడా ఆర్యవైశ్యులు వహించారు. అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. రాజకీయాలకు అతీతంగా, పార్టీకి అతీతంగా పెద్దలందరూ కూడా నాకు మద్దతు ఇచ్చి గెలిపించారు. ఆ క్రమంలో కూడా నేను చెప్పిన, మీకంటూ నేనున్నా, మీకు ఏ కష్టం వచ్చినా ఉంటా అని. పదవి లేకున్నప్పుడు ఉన్నా, పదవి వచ్చిన తర్వాత కూడా ఈ మధ్య కాలంలో కూడా మీకు ఉన్నటువంటి సమస్యలు రావద్దని కూడా మీకు ఒకటే అలా వచ్చినప్పుడు కూడా ఏ విధంగా మీకు అండగా నిలబడ్డనో మీరందరూ కూడా స్వయంగా చూసిన వాళ్ళు, స్వయంగా ఆ సమస్యను పరిష్కారం చేసే క్రమంలో నా వంతు పాత్ర ఏ విధంగా ఉందో మీరు చూసిన వాళ్ళు. భవిష్యత్తులో కూడా అదేవిధంగా ఆర్య వైశ్యులకు సంబంధించి కానీ ఈరోజు ఆనాడు కూడా మాట ఇచ్చిన, ఈ రోజు కూడా మాట ఇస్తున్నాం. మాకు 3500 బెడ్రూమ్లు ఇస్తున్నారు. ఎవరైతే ఆర్యవైశ్యులు వేములవాడ పట్టణమే కాదు, ఏ ఏ గ్రామాల్లో ఆర్యవైశ్యులు పేదలు చెప్పండి, ఇల్లు లేని వారు అందరికీ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటారని మాట ఇచ్చిన ఆ మాట కట్టుబడి ఉంటారని మాట ఇచ్చిన సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ఆర్యవైశ్యులలో ఇంతకుముందు సీనన్న సిరిసిల్లలో మా ఆర్యవైశ్యులకు సంబంధించిన కళ్యాణ మండపాన్ని మా సంబంధించిన వారికి ఉచితంగా ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తుంది. చాలా మంచి ఆలోచన. పేదవారికి కూడా ఇంకా అలాంటి కార్యక్రమాల్లో మీరు సామాజికంగా, ఎందుకంటే వ్యాపారంలో ఉన్నతమైనటువంటి స్థితిలో వెళ్తున్న క్రమంలో మీలో ఉదార స్వభావం ఉంటుంది. మీ సంపాదించిన దానిలో పదో పరకనో పేదలకు అందించాలని చెప్పండి. అదేవిధంగా గ్రామాలలో ఉన్నటువంటి మరి మీ ఇంతకుముందు చెప్పిన విధంగానే అనేక దేవాలయ నిర్మాణాలు కానీ బడి గుడికి సంబంధించినటువంటి దానిలో మీ వంతు సహకారం ఉంటుంది. రాబో రోజుల్లో మీరు మేమందరం కూడా కలిసి ఈ ప్రాంతంలో పేదల అభివృద్ధి కోసం ఒక పాటుపడే విధంగా కార్యక్రమం తీసుకొని ముందుకు సాగుదల మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబో కొద్ది రోజులు అంటే ఇప్పటికే ఏ ప్రభుత్వాలు వచ్చినప్పటికీ, ఏ ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందించుకున్నప్పటికీ కూడా అక్కడక్కడ మన సామాజిక సేవలు, సాంఘిక సేవలు కూడా అనేక మందికి సహకారాన్ని అందించేటువంటి కార్యక్రమాలు మనం చేస్తూ ఉంటాం. అలాంటివి ఈ ప్రాంతంలో మరింత మెరుగైన రీతిలో పనిచేసే విధంగా ముందుకు సాగడం కోసం మీరు మేము కలిసి ముందుకు వెళ్ళమన్న మాట ఈ సందర్భంగా చెప్తూ, బొత్స శ్రీనివాస్ గారికి నేను ఇదివరకు అభినందన కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఈ కళ్యాణ మండపం రెనోవేషనే కానీ వసతి గదుల రెనోవేషన్తో పాటు కాశీలో కూడా పుణ్యక్షేత్రం కాశీలో కూడా VEMULAWADA ప్రాంతానికి సంబంధించినటువంటి ఎవరు వెళ్ళినా వారి యొక్క వసతిని లేదంటే వారికి ఒక అన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పిన ఒక సంకల్పం అయోధ్యలో కూడా, అదేవిధంగా ఇతరత్ర షిరిడీలో కూడా చేయాలని చెప్పిన సంకల్పం ఏదైతుందో అది ముందుకు పోతున్నారో అది అందరికీ మంచి జరగాలని చెప్పని చెప్పడం జరిగింది. మేము భూమి కొనుగోలు చేసినప్పుడు కూడా నాతో ఫోన్లో మాట్లాడినప్పుడు ఆల్రెడీ 2000 పైచీలకు తీసుకున్నామని చెప్పి నాకు పెద్దలు చాలా సంతోషం. మీరు అది కూడా పూర్తి చేసే విధంగా ఇప్పటికే 400 మంది ఒక్కొక్క లక్ష ఇచ్చినట్టు 4 కోట్లు అయినట్టు 5 లక్షలు ఇచ్చిన వాళ్ళు అన్న 10 లక్షలు ఇచ్చాడు. 10 లక్షలు ఇచ్చారు కదా మీరు, ఇక్కడికి ఇచ్చారా అక్కడికి ఇచ్చారా? అక్కడికి ఇచ్చిండా 10 లక్షలు? ఇసురు 10 మంది బోర్డు వేసినారు, ఇచ్చిండా 10 లక్షలు?